కుటుంబం కంప్లీట్ అవ్వాలంటే పురుషుడికి భార్య ఉండాలి, బిడ్డలు ఉండాలి. ఇవాళ నా ముగ్గురు బిడ్డలు, బిడ్డలకు వచ్చిన మరొక ముగ్గురు బిడ్డలు, ఆడబిడ్డలు, మా కూతుర్లు లేరనే లోటు తీర్చిన మా ఇంటికి వచ్చిన కోడళ్ళు అనబడే కూతుర్లు, వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మగారులు తేజ టీవీ దగ్గర కూర్చోబెట్టి, ఇరవై సంవత్సరాల నుంచి టీవీ ప్రోగ్రామ్స్ వస్తున్నాయి కదా, చిన్నప్పటి నుంచి వాళ్ళు వాక్యం వింటూ అదే పద్ధతిలో అదే స్పిరిట్ అదే ఆత్మ కలిగి ఉన్నారు. కాబట్టి ఇవాళ దేవుని ఆత్మ మా అందరి హృదయాలను ఐక్యపరుస్తుంది. డిఫరెంట్ థీరీలు లేవు, డిఫరెంట్ డిఫరెన్సెస్ లేవు, వ్యత్యాసమైన మినిస్ట్రీస్ ఉన్నాయి, వ్యత్యాసమైన తలాంతులు ఉన్నాయి. కానీ ఆ ప్రేమ బంధం మాతో కలిసిపోయిన మా కుమార్తెలు నిజంగా వారు ఎంత సహాయకరంగా నా కూతురు కొడుకులకు ఉన్నారో చూస్తే నేను నా కొడుకుల కంటే ఎక్కువగా నా కోడలను బట్టి దేవుణ్ణి స్తుతిస్తా, నేను గర్విస్తా.